తిరుపతి జిల్లా నాయుడుపేట ఎల్సీఎం గ్రౌండ్స్ లో గ్రీన్ ల్యామ్ లిమిటెడ్ కంపెనీ ఉద్యోగుల వివిధ రకాల ఫైనల్ క్రీడా మ్యాచ్లను ఆ కంపెనీ జీఎం భాస్కర్ శర్మ నిర్వహించారు మేనకూరు సెజ్ లో తమ కంపెనీ ఫౌండేషన్ డే సందర్భంగా క్రికెట్ ఫుట్బాల్ గేమ్స్ తో పాటు ఉద్యోగులకి క్రీడలను ఏర్పాటు చేస్తున్నామని జిఎం తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా కంపెనీ తరఫున ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్సాహంతో ఆసక్తికరంగా తమ ప్రతిభలను కనపరిచారని తెలియజేశారు అంతేకాకుండా ప్రతి కంపెనీలో పనిచేస్తున్న యువతి యువకులకు ఇలాంటి ఆటల పోటీలు నిర్వహించడం వారిని ఉత్తేజపరచడం ప్రతి కంపెనీ చాలా మంచిదని ఈ సందర్భంగా తెలియజేశారు మా యొక్క గేమ్స్ని వాడిని ప్రోత్సహించి మీరు వచ్చి మేము గ్రీన్ ల్యాండ్ ఇండస్ట్రీస్ బేణకూరు నుంచి మాట్లాడుతున్నాము ఇక మా కంపెనీ ఫస్ట్ ఇయర్ ఫౌండేషన్ డే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది మా టోటల్ ప్లాన్స్ అన్ని సెక్షన్స్లో తీసుకుని నాలుగు టీంలు చేయడం జరిగింది నాలుగు టీంలలోని ఫస్ట్ మ్యాచ్ పార్టికల్ బోర్డు నెక్స్ట్ హెచ్పిఎల్ టీం రెండు చాలా బాగా అడిగాయి ఆడాయి ఇందులో హెచ్పి వాళ్ళు విన్నింగ్ అయ్యింది చాలా బాగా ఆడుతున్నారు వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ కూర్రోలు మంచి ఎంకరేజ్గా ఆడారు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్టికల్ బోర్డు ఊడుకోవడం జరిగింది సెకండ్ టీము సెకండ్ మ్యాచ్ మెకానికల్ టీము అండ్ అడ్మినిస్ట్రేషన్ టీము రెండు మ్యాచ్లు జరగడం జరిగింది వాళ్ళు చాలా బాగా ఆడారు ఇక్కడ మాకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా చిన్న కుర్రోలు తీసుకోవడం లోకల్ కుర్రోలు తీసుకోవడం నెక్స్ట్ త్రూఅవుట్ ఇండియా నుంచి తీసుకోవడం జరిగింది అస్సాం నుంచి ఢిల్లీ నుంచి నుంచి గుజరాత్ నుంచి తమిళనాడు కర్ణాటక లోకల్ లోకల్ కూడా మొత్తం మ్యాక్సిమం ఏర్పాటు తీసుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి నాట్ ఓన్లీ క్రికెట్ వాలీబాల్ ఒకటి నెక్స్ట్ తగ్గఫార్ ఒకటి ఈ మ్యాచెస్ కంపెనీలో కండక్ట్ చేస్తాము క్రికెట్ కంపెనీలో కండక్ట్ చేయడం కుదరదు కాబట్టి ఇక్కడ మేము ప్లాన్ చేసుకున్నాము ఈ విధంగా ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేసి గురు ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళకి ఈ పార్టిసిపేషన్ ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము దీనికి మా ప్రెసిడెంట్ గారు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండి వాళ్ళు ఆయన చాలా మాకు సపోర్ట్ గా ఉండి ఈ గేమ్స్ లో పాయింట్ ఆఫ్ వ్యూ బాగా ఎంకరేజ్ చేస్తారు ఈ ఎంకరేజ్మెంట్ తర్వాత మా ట్వంటీ నైన్త్ ఈ ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నాడు కంపెనీలో మాకు ఫంక్షన్ ఉంది దాంట్లో మీరు అందరికీ ప్రమాణ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్లు బాగా ఆడిన గుర్రోళ్లకి విన్నింగ్ అయిన టీంలకి ఇదే విధంగా రేపు కంపెనీలో వాలీబాల్ ట్రికా ఫోర్ మ్యాచ్లు కూడా జరిగిపోయాయి వాటిలో కూడా బాగా చేస్తుంది దాంట్లో మాకు లేబరు వర్కర్స్ అందరూ కూడా కలిసి పనిచేయడం కలిసి ఆడడం మా యొక్క కంపెనీ స్పెషాలిటీ ఇందులో మేనేజర్లు కూడా ఆడతారు ఆపరేటర్లు ఆడతారు సూపర్వైజర్లు ఆడతారు వర్కర్లు ఆడతారు లోకల్ పూర్వలు ఆడతారు చిన్న చిన్న కూడా ఆడతారు అందరూ కూడా బాగా ఆడి పార్టిసిపేట్ చేసి దీని అంతా విజయవంతం చేస్తారు మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి